అచలము యచలము యంటివి అచలంబనయర్థమేమి అనుభవమేమి? అచలము చలనము యగునా అచలము బ్రహ్మాండములకు ఆధారమగునా? తెలియక నీవు వాదించనగునా? వచన రచనల చేత వాగితే ఫలమేమి? వచన రచనల చేత వాగితే ఫలమేమి? అచలము సాక్షాత్ అనుమానమాదెల్పు ఆధారమగునా? తెలియక నీవు వాదించనగునా?
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల రాజయోగి గురు సార్వభౌముల రచన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులు. ఈరోజు నాలుగవ కందార్థం. ఈ కందార్థములు మనం మన గురుదేవులు మనకు అనుగ్రహించినటువంటి, బోధించినటువంటి, ప్రసాదించినటువంటిది ఏదైతే ఉన్నదో దానితో సరిచూసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే కాస్త జటిలంగా ఉంటాయి. ఆ మహనీయుడు బోధను బోధ స్వరూపుడై రచించినటువంటివి ఇవి. శిష్య అడుగుతున్నారు, అచలము ఎచలము ఏంటివి, అచలంబన అర్థమేమి, అనుభవమేమి? ఇక్కడ అచలము అంటే ఏంది? చిలింపనిది అని, ఇంకా స్థిరమైనది అని. బ్రహ్మమును కూడా అచలమే అంటారు శిష్య. అచలము అచలము అంటున్నావు కదా, అసలు అచలం అంటే అర్థమేమి అని అడుగుతున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విధానం ఏంటంటే, ఈ చేతన రూపమైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో దీనికి రెండు లక్షణాలు ఉన్నాయి నాయన. ఇది కదలనటువంటి లక్షణము ఉన్నది, కదిలేటువంటి లక్షణము ఉన్నది. మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే, నీరు గడ్డగట్టినప్పుడు అది బాగా శీతలం చెందినప్పుడు ఘన రూపంలో ఉంటుంది, అది కరిగినప్పుడు ద్రవ రూపంలో ఉంటుంది. రెండు ఒకటే, నీరే అది. ఈ చలనముగా ఉండబడేటువంటిది అచలమే, అచలమే చలనంగానూ ఉన్నది. అనుభవమేమి అచలము చలనము ఎగునా అవుతుంది. ఏ అచలం చలనమవుతుంది?
ఈ ద్వంద్వములుగా ఏదైతే ఉన్నదో, ఈ అఖండముగా ఏదైతే ఉన్నదో, ఈ జీవేశులుగా ఏదైతే పరిణమిస్తూ ఉన్నదో, ఈ అవ్యక్తముగా ఏదైతే ఉన్నదో అది చలనము ఖచ్చితంగా అవుతుంది. అచలము బ్రహ్మాండములకు ఆధారమగున. ఈ అచలమైతే ఆధారమే, సర్వ అఖిలములకు ఆధారం ఈ ఆత్మ అనబడేటువంటి అచలం, లేక పరబ్రహ్మము అనబడేటువంటి అచలం. కానీ బట్టబయలైన పరిపూర్ణమైనటువంటి అచలము ఏదైతే ఉన్నదో, సర్వకాలముల యందు మార్పులు చెందక ఏక ప్రకారముగా ఉన్నదో, సర్వావస్థల యందు కాలాతీతమై సర్వాతీతమై ఏదైతే ఉన్నదో అది ఆధారం కాదు శిష్య, ఇది ఆధారం నాయన. ఈ అచలం ఆధారం, ఈ ద్వంద్వములుగా చలాచలములుగా ఉండబడేటువంటిది ఆధారం. తెలియక నీవు వాదించ నగున, ఇది తెలియాలి. ఈ బ్రహ్మము లేక పరబ్రహ్మము అనబడేటువంటిది, బట్టబయలైన బ్రహ్మం అనబడేటువంటిది, ఈ రెంటి యొక్క కీలు ఎరగాలి నీవు. అప్పుడు నీకు బోధ సులభోప్రాయంగా ఉంటుంది, లేకపోతే గందరగోళం అవుతుంది. పెద్దలు బ్రహ్మమనగా బట్టబయలే అన్నారు. ఏ బ్రహ్మాన్ని బట్టబయలు అన్నారు? ఏ బ్రహ్మము పరబ్రహ్మముగా ఉండి సకల బ్రహ్మాండములకు అవకాశం ఇస్తూ ఉండబడేటువంటి చేతనాత్మకమైనటువంటి బ్రహ్మం ఇది. అదే అచేతనంగా ఉండబడేటప్పుడు అచలంగా ఉండబడేటువంటిది ఇది. ఇది తెలియాలి. తెలియక నీవు వాదించ నగున, అవి తెలియక వాదించేందుకు. ఎందుకంటే సృష్టి కారణమైనటువంటి బ్రహ్మం, అలానే సృష్టి పాలన చేస్తున్న బ్రహ్మం, సృష్టిని లయం చేసుకున్నప్పుడు చేసేటువంటి బ్రహ్మం, ఇది త్రిగుణాత్మికమైనటువంటి బ్రహ్మం. గత కథార్థంలోనే చెప్పుకున్నాం. అది నాద బ్రహ్మము, ఎన్నోగా ఉన్నది అదే. అది కదిలినప్పుడు దాన్నే జీవుడని, కదలకపోతే దేవుడిని అనబడి అనిపించుకునేటువంటిది అది. అలా మనకు శృతులు మిగిలినటువంటి సిద్ధాంతములన్నీ కూడా దానినే, అది శాశ్వతమైనటువంటిదని, దాని ద్వారా ఏదైతే చలనమై ఏర్పడుతూ ఉన్నదో అది అశాశ్వతమని బ్రహ్మసత్యం జగన్మిథ్య. అదే శిష్య. వచన రచనల చేత వాగితే ఫలమేమి? ఆ బ్రహ్మాన్ని నీ యొక్క వాగాడంబరములతో అది సత్యమని, అదే నిత్యమని, ఆ ప్రజ్ఞానమే బ్రహ్మమని, నీ ఆత్మే బ్రహ్మమని, అది నేను ఐతినని నేనే బ్రహ్మమునని ఎలాంటి రచనలతో ఎలాంటి వచనాలతో వాగితే ఆ మాటకి ఫలమేమున్నది? మాట లేనటువంటిది కదా అచలం, మాట సహితమైనటువంటిది కదా ఈ అచలం, ఈ బ్రహ్మం లేక ఆ పరబ్రహ్మం. అచలము సాక్షాత్ అనుమానమాదెల్పు. శిష్య, అచలము సాక్షాత్త కానే కాదు కాదు, సాక్షి రహితము అచలం. అనుమానమా సంశయమున్నదా తెలుపు అంటున్నారు మందిప్పల రాజయోగి మహనీయులు వారు. అనుమానమా ఇంకా? ఈ సర్వానికి కారణమైనటువంటి చేతనారూపకమైనటువంటి బ్రహ్మం నీవు, అదే మూలము లేని గుర్తు, అదే ఎరుక బ్రహ్మం. దానికే జేజేలు చెప్పారు. కానీ అచలము సాక్షాత్తా కాదు. ఇక్కడ నీ వాగుడు చెల్లదు. వీటన్నిటికీ ఆధారమా అది బ్రహ్మాండములకు? ఏది బట్టబయలు ఆధారమా? కాదు. ఈ ఈ తేడాని బోధ ద్వారా నీవు ద్విగుణీకృతమైనటువంటి గురువుగారితో నీ ప్రయాణం అలా సాగాలి. సాగినప్పుడు ఆ తెర తొలగిపోతుంది, తెలియని తెర తొలగిపోతుంది. లేని తెర లేనిదని దృఢమై దృఢం చేసుకున్నదేదో అదే లేనిదవుతుంది. ఆ మరుగెరగాలి, అంతేగాని తెలియక వాదించేందుకు వీలు కాదు అని మనకు తెలియజేశారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.